తండ్రి నటించు వేళ మును మా తండ్రి నటించు వేళ విడియై పొర్లాడునా అందియన్ విని మును మా తండ్రి నటించు వేళ విడియై పొర్లాడునా అందియన్ విని నే తాళములన్ సృజించిన విధంబే నాగ అందియన్ విని నే తాళములన్ సృజించిన విధంబే నాగ ఓ శిష్టపాణిని ఓ శిష్ట పాణిని ఢక్కాని నదంబులన్ విబుధవాణీ వ్యాకృతిన్ పల్కితో ఓ శిష్టపాణిని ఢక్కాని నదంబులన్ విబుధవాణీ వ్యాకృతిన్ పల్కితో అని శంసించు గణాధినాయకుని సంప్రార్థింతు వాక్సిద్ధికై అని శంసించు గణాధినాయకుని సంప్రార్థింతు వాక్సిద్ధికై. ఆ గణపతి ఒకానొక సందర్భంలో శివుడు తాండవం చేస్తున్నప్పుడు ఆ తాండవ వేగానికి ఆయన కాలికి కట్టుకున్నటువంటి ఆ అందెలలో నుండి ఒక మువ్వ కైలాస పర్వతం మీద దొర్లుకుంటూ వెళ్ళింది. ఆ సందర్భంలో అదలా దొర్లుకుంటూ వెళ్తూ ఉంటే అది ఎంత వేగంతో వెళ్తోందో ఆ ధ్వనులను విని ఆ మహాగణాధిపతి తాళాలను కనిపెట్టాడు. అంటే ఆ శివుడి యొక్క ఆ మువ్వ నుండి తాళాలను ఏ విధంగా అయితే గణపతి కనిపెట్టాడో ఆ విధంగా తన ప్రతిరూపమా అన్నట్టుగా పాణిని శివుడు ఢక్కా నినాదములు చేసినప్పుడు ఆ నినాదాలను విని వ్యాకరణాన్నే కనిపెట్టాడు కదా, కాబట్టి నువ్వెంత గొప్పవాడవయ్యా అని పాణిని ని మెచ్చుకుంటున్నటువంటి గణాధిపతి మనకందరికీ కూడా రక్షగా నిలవాలని ప్రార్థిస్తూ.